అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. NETI STHREE, easy weight loss from kitchen. I'm Devi Reddy, I'm health coach for women. Weight loss అవ్వడానికి అన్నీ కరెక్ట్గా ఫాలో అవుతున్నాను, మంచి డయట్ ఫాలో అవుతున్నాను, అయినా కూడా ఎక్కడ మిస్టేక్ అవుతుందో నాకు అర్థం కావట్లేదు. మీరు ఈ చిన్న చిన్న తప్పులు చేస్తుండొచ్చు, కానీ అవి మాత్రం భారీ ఎఫెక్ట్ ఇచ్చేస్తున్నాయి మీ వెయిట్ లాస్ జర్నీకి. అవేంటో చూద్దామా? ఇందులో మొదటిగా మనం చేసేది ఏంటంటే హెల్దీ స్నాక్స్ అని చెప్పేసి ఎక్కువ క్యాలరీస్ ఉన్న ఫుడ్స్ని తినేస్తూ ఉంటాం. లేదా హెల్దీయే కదా ఇవన్నీ అని చెప్పి ఎక్కువ క్వాంటిటీస్లో తింటాం. బట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే స్నాక్స్ అయినప్పటికీ పోర్షన్ కంట్రోల్ అనేది చాలా important. For example, dry fruits, peanuts, మిల్లెట్స్తో చేసిన స్నాక్స్ అని ఇలాంటివన్నీ మంచివే కదా అని తెగ తినేస్తూ ఉంటారు. బట్ ఇది మాత్రం చాలా జాగ్రత్తగా మీరు చూసుకోవాల్సిన విషయం. Next one is drinking lots of calories. మీరు విన్నది కరెక్టే. మనకి ఫ్రూట్ జ్యూసెస్ హెల్దీ అని తాగేయటం, లిక్విడ్సే కదా దాంట్లో ఎక్కువ క్యాలరీస్ ఉండవని తాగేస్తూ ఉంటాం. టీలు, కాఫీలు ఎక్కువ తీసుకుంటూ ఉండటం, అలాగే బయట ప్యాక్ చేసినటువంటి ఎక్సెట్రా ఎక్సెట్రా డ్రింక్స్ తాగేయటం, ఎనర్జీ రిలేటెడ్ డ్రింక్స్ అని, అలాంటి వాటిల్లో అన్నిట్లో కూడా ఎక్కువ షుగర్సే ఉంటాయి. దాని ద్వారా వచ్చేటువంటి క్యాలరీస్ అధికంగా ఉంటాయి. సో దాని వలన ఏంటంటే మనం వెయిట్ లాస్ అవ్వడానికి ఛాన్స్ తక్కువ ఉంటుంది. చాలామంది చేసేటువంటి ఇంకొక మిస్టేక్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేయడం, డిన్నర్ని స్కిప్ చేయడం, అంటే తినకుండా ఉండటం చేస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు బాడీ మెటబాలిజం స్లో అయిపోతుంది. బాడీ మెటబాలిజం స్లో అయిపోతే మన వెయిట్ లాస్ కూడా స్లో అయిపోతుంది. బాడీ ఒకలాంటి పానిక్ సిచ్యుయేషన్స్కి వెళ్ళిపోతుంది అనమాట. సో మనకి ఎటువంటి రిజల్ట్ చూపించదు. చాలామంది లో ఫ్యాట్ అని, నో షుగర్స్ అని, లో షుగర్స్ అని, నో ప్రిజర్వేటివ్స్ అని ఇలా చాలా ప్యాకెట్స్ మీద జస్ట్ నేమ్స్ చూసి అలాంటి స్నాక్ ఐటమ్స్ కానీ లేదా ప్యాకెడ్ ఫుడ్స్ కానీ తింటూ ఉంటారు. అయితే పైన చూసి మోసపోవద్దు, వెనక్కి తిప్పి ఇంగ్రీడియంట్స్ లిస్ట్ చూసి దాంట్లో అసలు ఫ్యాట్స్ ఎన్ని ఉన్నాయి, షుగర్స్ ఎన్ని ఉన్నాయి, మన హెల్త్కి ఇది మంచిదా కాదా, అసలు ఓవరాల్ క్యాలరీస్ ఎన్ని వస్తున్నాయి, ఇవన్నీ చూసుకొని తినడం వలన కూడా మీకు ఎక్స్ట్రా క్యాలరీస్ యాడ్ అవ్వకుండా ఉంటాయి. చాలామంది చేసేటువంటి చిన్న mistake, very common mistake, not drinking enough water. వాటర్ని చాలా తక్కువ తాగుతూ ఉంటారు. వాటర్ మీరు తక్కువ తాగితే డైజెషన్ చాలా స్లో ఉంటుంది. ప్రాపర్ డైజెషన్ అవ్వకపోతే బాడీలో ఫ్యాట్ బర్న్ కూడా చాలా లేట్ అవుతుంది. కాబట్టి మనం ఎనఫ్ వాటర్ తాగటం చాలా ఇంపార్టెంట్. టాక్సిన్స్ అన్నీ ఫ్లష్ అవుట్ అయ్యి మనకి కరెక్ట్గా న్యూట్రియంట్స్ అన్నీ కూడా బాడీలో అబ్జర్వ్ అవ్వాలంటే వాటర్ is main thing. కాబట్టి మీరు చక్కగా వాటర్ కూడా తీసుకుంటే మనకి ఫ్యాట్ లాస్కి చాలా హెల్ప్ అవుతుంది. చూసేశారు కదా. సో ఇవన్నీ పాయింట్స్ మనం జనరల్గా తెలియక చేసేటువంటి చిన్న మిస్టేక్సే కానీ ఎక్కువ ఇంపాక్ట్ అయితే చూపించేస్తుంది మన వెయిట్ లాస్ జర్నీలో. అయితే మీరు దీంట్లో ఏదో ఒక మిస్టేక్ అయితే చేస్తున్నారా? చేస్తున్నట్లయితే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నేటి స్త్రీ యూట్యూబ్ ఛానల్ని ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. And me friends and ఫ్యామిలీకి కూడా ఈ ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి కదా, అందుకని మీరు ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much.